బోగస్ ఓట్ల తయారీకి ప్రభుత్వాధికారులపై ఒత్తిడి తీసుకువచ్చిన నాయకులు, ఉన్నతాధికారుల పేర్లు బహిర్గతం చేసి మీ నిజాయితీని నిరూపించుకోవాలని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ముప్పై నాలుగు వేల bogus election photo identity EPIC కార్డుల తయారీ సూత్రధారులు ఎవరు, ఎక్కడ తయారు చేశారు నిగ్గు తేల్చాలన్నారు నవీన్ కుమార్ రెడ్డి. ముప్పై నాలుగు వేల బోగస్ కార్డులను తొలగించిన తరువాతే ఎన్నికలు జరపాలని, లేని పక్షంలో హైకోర్టును ఆశ్రయిస్తానని జిల్లా అధికార యంత్రాంగానికి కేంద్ర రాష్ట్ర ఎన్నికల కమిషన్ను నవీన్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. Tirupati ఆధ్యాత్మిక నగరంలో గత నాలుగు సంవత్సరాలుగా జరిగిన అన్ని ఎన్నికలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. బోగస్ ఓట్లతో గెలిచిన వారిని పది సంవత్సరాల పాటు ఏ ఎన్నికల్లో పోటీ చేయకుండా కేంద్ర ఎన్నికల సంఘం అనర్హత వేటు వేయాలన్నారు. రాజకీయ నాయకుల స్వార్థ ప్రయోజనాల కోసం తమ ఉద్యోగాలను తాకట్టుబెట్టే ఉన్నతాధికారులకు, ప్రభుత్వోద్యోగులకు వరుసగా జరుగుతున్న సస్పెన్షన్లతో కనువిప్పు కలిగి ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలన్నారు. Tirupati నియోజకవర్గానికి నాలుగు దిక్కుల్లో ఉన్న సరిహద్దుల్లోని అన్ని డివిజన్లలో పరిసర నియోజకవర్గాల నుంచి అవినీతి అధికారుల సహకారంతో ఓటర్ల జాబితాలో చేర్చిన వారి పేర్లను వెంటనే తొలగించి మీ ఉద్యోగాలను కాపాడుకోవాలని అధికారులకు నవీన్ హెచ్చరిక చేశారు.
బోగస్ ఓట్ల నేరం మాది కాదు, పాలకులది. నేను సస్పెండ్ అయినటువంటి అధికారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా అప్రూవర్ గా మారిపోండి. ఎవరైతే ఈ బోగస్ ఓట్ల ఎపిక్ కార్డులు ముప్పై నాలుగు వేల ఓట్లని తయారు చేయాలని చెప్పి, తయారు చేయమని చెప్పి మీ మీద ఒత్తిడి తీసుకొచ్చినటువంటి ఆ రాజకీయ పార్టీ పేరు, ఆ రాజకీయ నాయకుల పేర్లు బహిర్గతం చేయమని చెప్పని సస్పెండ్ అయినటువంటి అన్ని శాఖలలోని అధికారులకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరంతా కూడా అప్రూవర్ గా మారిపోండి. నేరం మీది కాదు, పాలకులది. పాలకులు ఒత్తిడి చేసి మీరు ఈ తప్పులు చేసి ఈరోజు మీరు మీ ఉద్యోగాన్నే తాకట్టు పెట్టేసి సస్పెండ్ అయిపోయారు. సమాజం అంతా కూడా మీ గురించే చర్చించుకుంటా ఉంది.